మీకు ఏవైతే బాగా వచ్చో, స్పష్టంగా రాయగలుగుతారో అదే questions section number, bit number వేసి రాయండి. మనము ఫస్ట్ క్వశ్చన్ రాయాలి, సెకండ్ క్వశ్చన్ రాయాలని ఏం లేదు. మీకు థర్డ్ సెక్షన్లో చివరి క్వశ్చన్ వచ్చినా కూడా దాన్ని ఫస్ట్ పేపర్లో రాయొచ్చు. కాకపోతే ఫస్ట్ పేజీ అనేది నీట్గా ఉండాలి, కొట్టివేతలు ఉండొద్దు, స్పష్టంగా రాయండి. ఇంకో విషయం ఏంటంటే, చాలా మంది ఎగ్జామ్ సెంటర్లు ఏం చేస్తారంటే బాగా చదువుకొని పోతారు, కానీ వానికి అన్ని వచ్చు, కానీ పక్కన కాపీ కొడతా ఉంటాడు. అప్పుడు వాడు ఏం చేస్తాడంటే వానికి వచ్చినా కూడా మరి కాపీ రాద్దాం, వాడిస్తే రాద్దాము, వీడిస్తే రాద్దామని చూస్తుంటారు. సో ఇక్కడ సీసీ మెథడ్లో ఏముంటదంటే కాపీ కొట్టడం కంటే, అంటే చూసి రాయడం కంటే ఓన్గా రాసిన వాళ్ళకు మాత్రమే మార్కులు ఎక్కువ వస్తుంది. ఈ విషయం మీరు గమనించాలి. మీరు సంవత్సరం పాటు చదువుకొని పోతారు, మీకు అన్ని తెలుసు, వస్తాయి. అయినా కూడా పక్కోళ్ళు కాపీ కొట్టినారు, వీళ్ళు కాపీ కొట్టినారు అని చెప్పేసి మీరు అనవసరంగా కాపీ మీద ఆధారపడకుండా మీకు వచ్చిన ఏదో పర్ఫెక్ట్గా రాసేయండి. వాళ్ళకంటే ఎక్కువ మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. తర్వాత ప్రతి క్వశ్చన్ అయిన తర్వాత, అంటే ఆన్సర్ అయిన తర్వాత గీత కొట్టుకోవాలి. కొద్దిగా గ్యాప్ ఇడిచి గీత అనేది ఖచ్చితంగా కొట్టుకోవాలి. అలాగే ఒక పేజీలో మనకు 24 నుంచి 26 లైన్స్ మాత్రమే వచ్చే విధంగా కవర్ చేయాలి. మీకు అడిషనల్స్ అలా ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు, పైసలు ఏం తీసుకోరు. తీసుకుంటారా? ఏం తీసుకోరు. మీరు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. కాబట్టి మరి చిన్న చిన్న అక్షరాలు రాసి, ఇరుకిరుకు రాసి మీరు ఇది చేయకండి. ఖచ్చితంగా విడివిడిగా నీట్గా ఒక పేజీలో 24 నుంచి 26 లైన్స్ వచ్చే విధంగా మాత్రమే రాయండి. తర్వాత మొత్తం వచ్చిన క్వశ్చన్ రాసుకున్న తర్వాత నెక్స్ట్ మీకు రాని ఏమైనా ఉంటే ఆలోచన చేసి గుర్తుకు తెచ్చుకొని అవి రాయడానికి ట్రై చేయాలి. కానీ సోషల్కి సంబంధించినంత క్వశ్చన్ పేపర్లో మాత్రము ఖచ్చితంగా మీరు ప్రతి క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది అటెంప్ట్ చేయాలి. ప్రతి క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది రాయాలి. ఏది కూడా మీరు ఖాళీ వదలకుండా ఇవ్వద్దు. ఖచ్చితంగా ఏదో ఒకటి రాసే రావాలి. నెక్స్ట్ పార్ట్ బి, పార్ట్ బిలో కూడా మీరు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ ఏ రాస్తారో అది కొట్టేసి బి రాస్తారు, అది కొట్టేసి సి రాస్తున్నారు. సో ఇది చాలా పొరపాటు. అందుకనే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీకు వచ్చి రాసుకుంటూ పోవాలి. మీకు ఏదైతే బాగా తెలుసో, ఖచ్చితంగా ఇదే ఆన్సర్ అని మీకు తెలుసో అది పెట్టుకుంటూ పోవాలి. తర్వాత రాని ఏంటో తర్వాత ఆలోచన చేసి రాయాలి. కానీ కొట్టివేతలు మాత్రం చేయవద్దు. కొట్టివేతలు చేస్తే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఏబి రెండు రాస్తున్నారు.
సో అట్లా ఏది రాస్తే అవి తప్పు, మీకు మార్కులు రావు. కాబట్టి ఖచ్చితంగా దాని ఆన్సర్ ఏందో ఏనా బీనా సీనా అనేది తెలుసుకొని ఏ అయితే ఏ రాయాలి, బి అయితే బి రాయాలి, కానీ కొట్టివేతలు కానీ డబల్ కానీ రాయొద్దు. తర్వాత ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు మార్జిన్ కొట్టుకునేటప్పుడు ఏం చేస్తున్నారంటే క్వశ్చన్ నెంబరు సెక్షన్ నెంబర్ ఇక్కడ రాయాలి, మార్జిన్ బయట. కానీ చాలా మంది ఏం చేస్తారంటే క్వశ్చన్ నెంబర్ ఆడనే రాస్తున్నారు, పాయింట్స్ కూడా ఆడనే రాస్తున్నారు. ఇది పెద్ద తప్పు. పాయింట్స్ ఎప్పుడు కూడా మార్జిన్ లోపల ఉండాలి. నేను ఇది చాలా సార్లు చెప్పిన, అయినా కూడా మీరు అట్లనే రాస్తున్నారు. కాబట్టి ఇది రాయకుండా ఈ యొక్క జాగ్రత్త మాత్రం తీసుకోవాలి. పాయింట్స్ ఎప్పుడు కూడా మార్జిన్ లోపలనే ఉండాలి, బయట క్వశ్చన్స్ సెక్షన్ నెంబర్ మాత్రమే ఉండాలి. అలాగే మరి ఇంకా మనకు 2-3 రోజులు టైం ఉన్నది ఎగ్జామ్కు. మరి ఇప్పుడు మీరు ఏం చేయాలంటే రివిజన్స్ మెయిన్ హెడ్డింగ్ కావచ్చు, లేదా మ్యాప్ పాయింటింగ్ కావచ్చు, పార్ట్ బి కావచ్చు, లేకపోతే మనకు సోషల్ సంబంధించిన అయితే ఆ నినాదాలు కావచ్చు, తర్వాత కరపత్రాలు కావచ్చు, లేకపోతే లెటర్స్ కావచ్చు, తర్వాత మ్యాప్ పాయింటింగ్ కావచ్చు, అలాగే వ్యాఖ్యానించండి కావచ్చు, ఆ గ్రాఫ్ ఇచ్చి దాన్ని విశ్లేషించండి అని అడుగుతాడు. మరి ఇవి మాత్రమే చూసుకోవాలి, మీరు వేరేది ఏమీ పెద్దగా చదవద్దు, చదివినే చాలు. అవి main main point heading heading చూసుకోవాలి. కొత్త ఏం చదవద్దు. చదివితే ఏం చేస్తారంటే పాత అన్ని మర్చిపోతారు. కాబట్టి మీరు చదివినవే ఒకసారి రివిజన్ చేసుకోండి. అందులో నినాదాలు, కరపత్రాలు, తర్వాత స్లోగన్స్ అంటే లెటర్స్, స్లోగన్స్, తర్వాత మ్యాప్ పాయింటింగ్, ఇవన్నీ రాస్తే మీరు 80కి 60 మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ చక్కగా రాసి, ఇవన్నీ మీరు చక్కగా రాసి మరి అందరూ కూడా 10/10 మార్కులు తీసుకొస్తారని చెప్పేసి, అలాగే ఇక్కడ సో 10/10 మార్కులు తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తూ ఇక్కడ మీ ఉపాధ్యాయులకు, అలాగే తల్లిదండ్రులకు, అలాగే మరి మన గ్రామానికి కూడా మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తూ మరి ఇంకోసారి 10వ తరగతి విద్యార్థులందరికీ కూడా ఆల్ the best చెప్తూ మరి ముగిస్తున్నాను. ధన్యవాదాలు.